దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 24వ వచనము. పరిశుద్ధుడును మన తండ్రి అయిన యెహోవా మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడుతానని మనతో సెలవిస్తున్నారు. మనమందరము మన తండ్రి ఆశీర్వాదం పొందాలంటే తండ్రి చిత్తం ఎరిగి నడుచుకోవాలి, యథార్థంగా ప్రవర్తించాలి. మనమందరము శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా జీవించాలి. ఆత్మఫలాలు ఫలించాలి. ప్రేమ, సమాధానము, సంతోషము, విశ్వాసము అనే ఆత్మఫలాలు ఫలించాలి. అప్పుడు తండ్రి ఆశీర్వాదం మన మీదకు వస్తుంది. మన ప్రతి పరిస్థితిలోనూ మన తండ్రి మనకు తోడుగా ఉండి మనల్ని కాపాడుతాడు. మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపిస్తాడు. మన పక్షాన్ని యుద్ధం చేసి మనల్ని కాపాడుతాడు. మనకు సమాధానం కలుగజేస్తాడు. ఆయన సన్నిధిని ప్రకాశింపజేసి మనల్ని కరుణిస్తాడు. యెహోవా మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడుతాడు. దీవెనలు ఇచ్చి మనల్ని చల్లగా చూస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.